Hi friends, APPSC group 2 సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగిందండి. psc.ap.gov.in official website open చేసినట్లయితే సో ఇక్కడ APPSC website అని ఉంటుంది 3 ట్యాబ్స్లో. ఫస్ట్ వన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద లింక్ చూసినట్లయితే 18th January correction of application submission for group 2 services అని లింక్ ఇచ్చారు కదా, దీనిపై క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ లింక్పై క్లిక్ చేసిన తర్వాత user ID and password enter చేయాలి. So user ID password enter చేసిన తర్వాత రీసెంట్ నోటిఫికేషన్ సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా DO సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అదేవిధంగా ఎండ్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2 సంబంధించి లాస్ట్ డేట్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి క్లోజ్ అప్లికేషన్ అని ఉంటుంది. సో రిమైనింగ్ గ్రూప్ 1కి ఫిల్ అప్లికేషన్ అని ఉంటుంది. ఫిల్ అప్లికేషన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఎవరైతే గ్రూప్ 1కి అప్లై చేస్తారో వాళ్ళు ఫిల్ అప్లికేషన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో తర్వాత ఫిల్ చేసిన తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అది group 1 process. So group 2 సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేది close application right side check application status ఉంది కదా, దీనిపై క్లిక్ చేస్తే సో అక్కడ మీకు కరెక్షన్ అనేది ఉంటుందన్నమాట. అక్కడ చెక్ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ చూడండి ఒకసారి. సో సెషన్ అనేది లాగౌట్ అయింది, మళ్ళీ లాగిన్ అయ్యి జస్ట్ స్క్రీన్ షాట్ తీసి అనేది. సో మీరు చూసుకున్నట్లయితే అక్కడ చెక్ అప్లికేషన్ స్టేటస్ ఉంది కదా, దానిపై క్లిక్ చేసినట్లయితే రైట్ సైడ్ మీకు క్లియర్గా ఉంటుందన్నమాట. ఓకే, కరెక్ట్ the application details అని ఉంటుంది. ఓకేనా? అక్కడ కరెక్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధమైన డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఓకేనా? కొన్ని డీటెయిల్స్ ఆల్రెడీ దీని అబోవ్ ఓపెన్ అవుతాయి. ఏవైతే మీరు ఆల్రెడీ ఎంటర్ చేస్తున్నారో దీని అబోవ్ ఓపెన్ అవుతాయి. ఓకేనా? దీని అబోవ్ మొత్తం ఆల్రెడీ OTP registration చేసిన డీటెయిల్స్ అని డిస్ప్లే అవుతాయి. దాని కింద ఈ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి అనమాట. ఓకేనా? సో ముందుగా మీరు చేయాల్సింది పేమెంట్ చేయాలండి. మీకు అక్కడ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి కానీ మీరు ఎడిట్ చేయడానికి అవ్వదు. ఓకేనా? సో ఏదైతే పేమెంట్ ఇనిషియేట్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఇనిషియేట్ పేమెంట్ ఉంది కదా, ఈ పేమెంట్ ఇనిషియేట్ చేసిన తర్వాత మాత్రమే మీరు డీటెయిల్స్ అనేవి చేంజ్ చేసుకోవడానికి అవుతుంది. ఓకేనా? 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? డీటెయిల్స్ కరెక్షన్కి. సో ఇనిషియేషన్ అయిన తర్వాత మాత్రమే మీరు డీటెయిల్స్ ఏదైనా క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కానీ ఏదైనా రాంగ్ ఎంటర్ చేసిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కొంతమందికి డౌట్ ఉండొచ్చు, నేము డేటు రాంగ్గా అప్లోడ్ చేస్తామండి, అది ఏమైనా ప్రాబ్లం అవుతుందని డౌట్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి ఆల్రెడీ చేసేసిన వాళ్ళు ఉంటే అటువంటి దానికైతే మ్యాండేటరీ కాదని చెప్పారండి. సో మీరు నేము డేట్ రాయకపోయినా కూడా అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేస్తారని చెప్పారు. ఓకే, మీకు అంతకీ డౌట్ ఉంటే OTP registration మీరు లాగిన్ అయిన తర్వాత సో ఫైనల్ అప్లికేషన్ చేంజింగ్ అనేది చెప్పాను కదా, ఒకవేళ మీరు OTP రిజిస్ట్రేషన్లో నేమ్ కానీ డేట్ కానీ ఏమైనా చేంజ్ చేద్దాం అనుకుంటే, సో జనరల్గా నేమ్ డేట్ మ్యాండేటరీ కాదని చెప్పడం జరిగింది. బట్ స్టిల్ మీరు ఇంకా చేంజ్ చేద్దాం అనుకుంటే ఈ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేసి మీ యొక్క నేమ్ డేట్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆ ఫోటో పైన నేమ్ డేట్ ఎంటర్ చేసి ఆ ఫోటోని రీప్లేస్ చేయాలి. ఆల్రెడీ అప్లోడ్ చేసిన ఫోటోతో రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. OTP registration details update చేసుకోవాలనుకుంటే ఇది అప్డేట్ చేసిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది కదా, దీనిలోనే చేంజెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఆల్రెడీ ప్రీవియస్ చెప్పు ఉన్నానో ఆ విధంగా కరెక్షన్ డీటెయిల్స్లోకి వెళ్ళి అక్కడ డీటెయిల్స్ అనేవి చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రైస్ కార్డ్ ఎవరైనా అప్డేట్ చేసుకోవాలనుకున్నా కూడా రైస్ కార్డ్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఎంటర్ చేస్తుంటే అవి కూడా మీ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు అనమాట 100 రూపీస్ పే చేసిన తర్వాత. ఓకేనా? ఏం డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you.